ఎలా పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడో నాకు అర్థం కాలే అతని గురించి. అతను చదువుకున్నాడా, లేదా నేను మెంటల్ ఎక్కిందా, లేదంటే ఆరోగ్యం ఏమైనా క్షీణించిందా, లేదంటే పది సంవత్సరాలు దోచుకున్నది పోతుందని బాధతో డిప్రెషన్లో ఉన్నాడా తెలియకుండా ఈరోజు అతను మాట్లాడుతుంటే నాకు అనిపించింది, అతను కానీ వస్తే ఏదైనా ఒక ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని నాకు అనిపిస్తుంది. అతని సాయి చూస్తే చాలా జాలిగా ఉంది. అతని సాయి చూస్తుంటే చాలా జాలిగా ఉంది. ఈ రోజుకి చెన్నాయిపాలెం గ్రామంలో ఒక్క ఎకరా కూడా ప్రభుత్వం ఇంకా భూమే తీసుకోలేదు, ఇంకా అక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు. మా ఓడికి మాత్రం ఇండస్ట్రీలు కట్టినట్టే కల వచ్చినట్టుంది, అక్కడున్న పొలాలన్నీ తీసుకున్నట్టే కల వచ్చినట్టుంది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదనేటువంటి బాధ కూడా కళ్ళలోకి వచ్చి ఆ కళని నిజం చేద్దామని పాపం రోడ్డు ఎక్కి ఈరోజు దొల్లాడుతున్నాడు. నాకు ఎందుకో అనిపిస్తుంది ఇతనికి వెంటనే వైజాగ్కి తరలిస్తే కావలి బాగుంటుందేమోనని అటువంటి ఆలోచన నాలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ ఇట్లాంటి ఆరోగ్యం క్షీణిస్తే హాస్పిటల్కి పోవాలి కానీ చెన్నాయిపాలెం దేనికయ్యా, లేదా కావ్యకృష్ణ అంటే దేనికయ్యా? బాగలేని మనసుకి ఆరోగ్యమా, లేదంటే శరీరానికి ఆరోగ్యమా? ప్రజలు మర్చిపోయారు. ఈ మూడు నెలలు ప్రశాంతంగా ఉంది కావలి, మళ్ళా దిగారు, మళ్ళా స్టార్ట్ అయింది. ఎక్కడో దగ్గర పెట్టాలా? మొన్నటి రోజున నా మీద పెట్టాడు, తరిగితే మూడు నెలలు పోయాడు. మళ్ళీ ఇప్పుడు చెన్నాయిపాలెం ఈశాన్యకి పోయి పరవటి నుంచి ఈశాన్యకి దిగాడు. ఈశాన్యలోనే ఉంది వైజాగ్ కూడా. చెన్నాయిపాలెం కాకుండా వైజాగ్ పోతే బాగుంటుంది కానీ చెన్నైకి పోవాలి దేనికి? ఒక్క ఎకరాన్ని ఇచ్చుంటే మాట్లాడవచ్చు. ఇది సభ్యత కానీ ప్రజల్లో లేనిపోని అపోహలు పెట్టిస్తుంటే చూస్తూ ఊరుకోం ప్రతాప్ రెడ్డి. మా కావలిలో నా ఆధ్వర్యంలో తెలుగుదేశం చాలా బాగుంది, నీకు ఆ దిగులు పడలేదు. ముందు నీ సంగతి నువ్వు చూసుకో నాయనా. నా కుటుంబంలోకి వచ్చి నా కుటుంబ విషయాలు, నా తెలుగుదేశం కుటుంబ విషయాలు నువ్వు పడలేదు. నీకు ఆల్రెడీ నీ మొగుడిని ఒకటి తయారు చేశాడు అల్లూరులో, ముందు అది చూసుకో నాయన. దానికి మెంటలు ఎక్కితే నువ్వు నా మీద పడితే ఎట్ట నాయన? మాది హ్యాపీ అయిన ఫ్యామిలీ, హ్యాపీ అయిన పార్టీ. మా పార్టీలో మేము ఏం చేసుకోవాలో మేము చేసుకుంటాం. ప్రతాప్ రెడ్డి, నువ్వు ప్రశాంతంగా జీవిస్తే అంతకంటే సంతోషం నాయన. కాబట్టి ఆరోగ్యం బాగలేకపోతే వైజాగ్ పో, మనశ్శాంతి కావాలంటే కేరళకు పోనైనా. ఒక నెల రోజుల పాటు శ్రీలంక తిరిగి వచ్చావు, మళ్ళా పోవాలంటే పోనైనా. నన్నెందుకు కలిపెడతావు నాయన నువ్వు? కావలి ప్రజలు సుభిక్షంగా ఉన్నారు, కావాలంటే కాపు కాయటానికి నేనున్నాను. ప్రశాంతంగా ఎక్కడ మేము వచ్చిన తర్వాత విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి, ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇండస్ట్రీలు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. ఎక్కడ ప్రజలకి ఏ రకమైన అసౌకర్యం జరగకుండా చూసుకునేదానికి నేనున్నాను నాయన.